పాత తరం హీరోయిన్లలో ఓ వెలుగు వెలిగిన వారిలో సుజాత ఒకరు. ఆమె పేరు వింటే మనకు గుర్తొచ్చే సినిమా గోరింటాకు. 1952 డిసెంబర్ 10న జన్మించిన సుజాత 14వ ఏటే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. సుజాత తండ్రి ఉద్యోగరీత్యా శ్రీలంకలోని గాలే పట్టణంలో పనిచేసేవారు. దీంతో సుజాత శ్రీలంకలోనే పుట్టి పెరిగారు. తండ్రి రిటైర్ అయ్యాక కుటుంబంతో కలిసి చెన్నైకి వచ్చి స్థిరపడ్డారు. 1974 సంవత్సరంలో కె బాలచందర్ డైరెక్షన్లో అవ్వాలూరు తుదల్ కథై సినిమాతో పరిచయమైన సుజాత ఆ సినిమా హిట్ అవడంతో తమిళంలో స్టార్ హీరోలు అయిన రజనీకాంత్, కమల్ హాసన్, జెమినీ గణేశన్ లాంటి హీరోలతో కలిసి నటించారు. భర్త జయకర్ ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉంటూ ఆమెను నానా కష్టాలు పెట్టేవారట. ఒక్కోసారి షూటింగ్ నుంచి ఇంటికి రాగానే కావాలనే గొడవ పెట్టుకొని బెల్ట్తో తీవ్రంగా కొట్టేవాడని అప్పట్లో చెప్పుకునేవారు. అంతేకాదు, కొన్నిసార్లు షూటింగ్ స్పాట్స్కే వచ్చి ఆమెపై చేయి చేసుకునేవాడట. ఎవరైనా దర్శక నిర్మాతలు సినిమా చేయాలని ఆమెను అడగడానికి వస్తే వారికి దిమ్మ తిరిగేలా కండిషన్స్ పెట్టి ఛాన్సులు పోగొట్టేవాడట. సినిమాల్లో ఎన్నో కన్నీటి పాత్రలను పోషించిన సుజాత భర్త కారణంగా నిజ జీవితంలో అంతకంటే ఎక్కువ కష్టాలు పడడం నిజంగా బాధాకరం. హీరోయిన్గా అవకాశాలు తగ్గడంతో తల్లి, వదిన, అక్క లాంటి పాత్రలు పోషించడం మొదలుపెట్టారు సుజాత. గోరింటాకు, సూత్రధారులు, సర్కస్ రాముడు, సూరిగాడు, వంశగౌరవం, బహుదూరపు బాటసారి, ఎమ్మెల్యే ఏడుకొండలు, చంటి, పెళ్లి లాంటి సినిమాలు ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. అచ్చం తెలుగమ్మాయిలా కనిపించే సుజాత గోరింటాకు సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు లాంటి అగ్రహీరోలందరి సరసన నటించి మెప్పించారు. సుజాత తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో కలిపి సుమారు 300కు పైగా సినిమాల్లో నటించారు. ఆమె ఆఖరి సినిమా శ్రీరామదాసు. హీరోయిన్గా కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే ఇంటి యజమాని కొడుకు జయకర్తో ప్రేమలో పడి అతడినే పెళ్లి చేసుకుంది. వీరికి ఓ అమ్మాయి, అబ్బాయి సంతానం. ఆ తర్వాత సినిమాలకు స్వస్తి పలికిన సుజాత కుటుంబంతో కలిసి అమెరికాకు వెళ్ళిపోయారు. అక్కడి వాతావరణం పడకపోవడంతో తిరిగి ఇండియాకు వచ్చేసి మళ్లీ సినిమాల్లో నటించటం మొదలుపెట్టారు. అయితే సినిమాల్లో అగ్రహీరోలతో నటించి మెప్పించిన సుజాత వ్యక్తిగత జీవితంలో మాత్రం చాలా కష్టాలు పడ్డారట. మంచి క్రేజ్లో ఉన్న సుజాతను దాసరి నారాయణరావు గోరింటాకు చిత్రంతో తెలుగు తెరకు పరిచయం చేశారు. తెలుగులో మొదటి సినిమాతో బ్లాక్ బస్టర్ని అందుకుంది. ఆ తర్వాత దాసరి డైరెక్షన్లో ఏఎన్ఆర్, సీనియర్ ఎన్టీఆర్, కృష్ణంరాజు, కృష్ణలతో పలు సినిమాల్లో నటించారు. గుప్పెడు మనసు, పండంటి జీవితం, రగిలే జ్వాల, ప్రేమ తరంగాలు, బంగారు కానుక, బహుదూరపు బాటసారి, సూత్రధారులు వంటి సూపర్ హిట్ చిత్రాలతో సుజాత కీలక పాత్రలు పోషించారు.
వెంకటేష్ చంటిలో తల్లి పాత్రలో అలరించిన, పెళ్లిలో పృథ్వీకి తల్లిగా నటించిన సుజాత గారికే సొంతం. అలా తెలుగు తెరకు పరిచయం ఉన్న ప్రముఖ హీరోలందరి సినిమాల్లో నటించిన ఆమె నిజ జీవితం మొత్తం కన్నీటి గాథలే. ఇంట్లో పెద్దలకు నచ్చకపోయినా జయశంకర్ అనే వ్యక్తిని ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఆ సమయంలో అతను పచ్చళ్ల వ్యాపారం చేసేవాడు. అప్పట్లోనే విదేశాలకు కూడా తన వ్యాపారాన్ని విస్తరించాడు. కొద్ది రోజుల తర్వాత తన వ్యాపారం అంతగా జరగకపోవడంతో రాను రాను పూర్తిగా సుజాత సంపాదన మీదనే ఆధారపడ్డాడు. అక్కడి నుంచే ఆమెకు కష్టాలు మొదలయ్యాయి. పచ్చళ్ల వ్యాపారాన్ని క్లోజ్ చేసిన తర్వాత జయశంకర్ కూడా సుజాతతో పాటు సినిమా షూటింగ్ వద్దకు వెళ్ళేవాడు. అక్కడ ఆమె ఎవరితోనైనా మాట్లాడుతూ కనిపిస్తే చాలు అనుమానంతో ఆమెపై రెచ్చిపోయేవాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత సుజాతపై మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా హింసకు పాల్పడేవాడు. ఆ భయంతో ఆమె సినిమా సెట్లో ఎవరితో మాట్లాడకుండా ఉండేవారు. భర్తతో ఎన్ని గొడవలు ఉన్నా పిల్లల చదువు విషయంలో ఆమె నిర్లక్ష్యం చేయలేదు. కుమారుడు సాజిద్ సాఫ్ట్వేర్ రంగంలో, కూతురు దివ్య డాక్టర్గా స్థిరపడ్డారు. అయితే భర్తకు ఆమెపై ఉన్న అనుమానం రోజురోజుకు పెరుగుతూ రావడం వల్ల చాలా సినిమా అవకాశాలను వదులుకుంది. తర్వాత ఆమె ఆరోగ్యం దెబ్బతింది. రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి. ఆమెకు మంచి గుర్తింపుతో పాటు సినిమా అవకాశాలు భారీగా వస్తున్న సమయంలో మంచాన పడ్డారు. అలా 2011 ఏప్రిల్ 6న చెన్నైలో గుండెపోటుతో ఆమె తుదిశ్వాస విడిచారు. అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తితో కన్నీటితోనే కాపురం చేసింది. బ్రతికి ఉండగానే చితుక్కి నిప్పు పెట్టినట్లు ఆమె జీవితం ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.